నేను గెలిస్తే వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తాను, అక్కడి నుంచే పరిపాలన చేస్తాను అంటూ ఎంతో గంభీరంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళటానికి కోర్టును పర్మిషన్ అడిగారు. ఎందువల్ల అంటారు? నేను అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి ఎంతో ధీమాగా చెప్పే జగన్మోహన్ రెడ్డి అర్జెంటుగా ఎందుకు ఇప్పుడు విదేశీ పర్యటన పెట్టుకోవాలనుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు?
కర్మగాలి నాంపల్లి కోర్టు కనుక పాస్పోర్ట్ ఇచ్చింది అంటే ప్రమాణ స్వీకారం లండన్లో పెడతాడు.
అరే గెలిస్తే అక్కడ అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తాడా?
అది ఇక్కడ ఎలక్షన్స్కి ముందు చెప్పిన మాట. ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏ సర్వే చూసినా కూడా నూట ఇరవై స్థానాలకు tdp తక్కువ రావు అని తెలిసిన తర్వాత ఇక మాత్రం నేనైతే సింగ్ లండన్లోనే ప్రమాణ స్వీకారం చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు. ఏపీలో అయితే అడుగు పెట్టడు, ఈ మాట మాత్రం వాస్తవం.
అది ఎందుకని అంటారు హఠాత్తుగా? మరి గతంలో చూస్తే కనుక జూన్ జూలైలో వెళ్ళే జగన్మోహన్ రెడ్డి ఈసారి అకస్మాత్తుగా ముందర వెళ్ళాలనుకోవటం ఎందుకంటారు? ఇప్పుడు అధికార పర్యటన కూడా అందులో ముఖ్యంగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను కూడా కొంతమందిని తీసుకెళ్లాలని చూడటం, మరీ ముఖ్యంగా చూస్తే కనుక దీంట్లో ప్రభుత్వ ఖర్చుతోటి వెళ్ళటానికి అది వెళ్ళటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
నాకు మీరు ఈ మాట అధికారిని కూడా తీసుకెళ్తున్నారు అంటే సపరేట్ సపరేట్ ఫ్లైట్స్లో ఏమన్నా వెళ్తారేమో. ఇతను ఒక ఫ్లైట్లో, ఇతని భార్య, పోలీసు అధికారులు, కలెక్టర్లు కానీ వాళ్ళందరినీ ఒక ఫ్లైట్ ఎక్కించి ఆ ఫ్లైట్ మొత్తాన్ని బాంబ్ బ్లాస్ట్ చేసి సింపతి,
అవి ఇంకా సింపతి ఉపయోగం ఉంది, ఎలక్షన్లు కూడా అయిపోయినాయి కదా.
ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి కూడా సింపతి కూడా పనికిరాదు కాబట్టి మరి ఎందుకు తీసుకెళ్తున్నాడు అధికారిని అంటే ఏమన్నా వాళ్ళు కూడా ఈ కేసులో ముద్దాయిలు అనేది నా ఉద్దేశం. అంటే వాళ్ళు ఏమన్నా డబ్బులు ఇచ్చేసి మీతో పాటు మమ్మల్ని తీసుకెళ్ళండి, ఇక్కడ మేం చేసిన ఈ ఐదేళ్ళు చేసిన అరాచకాలకి సార్ గారు అటెండర్ దగ్గర నుంచి కలెక్టర్ దాకా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తిలో లేడు. నలభై ఏళ్ళ నా రాజకీయ జీవితంలో ఇంత బట్టికి టచ్ చేసిన మగాడే లేడు. నన్ను టచ్ చేశాడు, నేనేంటో చూపిస్తా. యాభై మూడు రోజులు నా మీద తప్పుడు కేసులు పెట్టాడు, ఇప్పటికీ కూడా ఏ ఒక్కదానికి కూడా సాక్ష్యాలు లేవు. నేనేంటో చూపిస్తా అన్న తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డికే కాదు కొంతమంది అధికారులకి భయం పుట్టిన తర్వాత మరి అతనికి వందల కోట్ల రూపాయల క్యాష్ చెల్లించిన తర్వాత అతనితో పాటు వెళ్ళటానికి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇప్పుడు తెలంగాణలో కేటీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. ఇట్లా ఏపీలో చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నెల్లూరు రెడ్లో మా ఫోన్లే ట్యాపింగ్ జరుగుతున్నాయని చెప్పిన తర్వాత ఇక ఆ కేసులో వీళ్ళు ముద్దాయిలే.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు తెలంగాణ గురించి కేసీఆర్ గురించి మాట్లాడారు కాబట్టి ఏంటి మళ్ళీ కేసీఆర్ చాలా గట్టిగా చెప్తున్నారుగా, మా స్నేహితుడు జగన్మోహన్ రెడ్డికి ఎలా పోతున్నాడు అని చాలా గట్టిగా చెప్తున్నారు, ఏమన్నా సహాయం చేశారంటారా?
జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు అంటున్నారు. ఆ జర్నలిస్ట్ ఏమడిగారు, ఎవరు చెప్పారు మీకు అని? జగనే చెప్పాడు అన్న.
జగనే చెప్పాడు అన్న.
మరి అదే మీకు ట్విస్ట్ అదే
అరే మరి జగనే ఇక్కడ చూస్తే కనుక అవినాష్ రెడ్డిని గురించి ఆ ఎవరు చెప్పారని చెప్పి మరి టీవీ నైన్ రజనీకాంత్ గారు అడిగితే హత్య చేయలేదని మీకు ఎలా తెలిసింది అంటే కనుక అవినాష్ రెడ్డే చెప్పాడు అంటున్నాడు కదా. ఈ ఇద్దరు ఒకే మాట మీద ఉన్నారేంటి?
అదే అదే ఇదే మొన్న అదే మేము నవ్వుకున్నాం. ఎవరు సార్ మీకు అక్కడ జగన్మోహన్ రెడ్డికి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని మీకెవరు చెప్పారు అంటే జగనే చెప్పాడని చెప్పి జర్నలిస్ట్తో మాట్లాడుతుంటే మేము నవ్వుకోలేక సత్యం. అసలు సర్లే ఎంత కామెడీ ఇక్కడ అవినాష్ రెడ్డి ఎంత కామెడీ చేస్తున్నాడో అక్కడ కేసీఆర్ అంత కామెడీ కామెడీ చేస్తున్నాడు. ఎంపీ ఎలక్షన్స్ అక్కడ ఎలక్షన్స్లో మాత్రం నాకు తెలిసి బీజేపీ ఇది బీఆర్ఎస్కి ఒకటి రెండు సీట్ల కన్నా రావు. అవి కూడా ఇక మొత్తం ఇక కలిసిపోవటమే.
రాష్ట్ర దేశ రాజకీయాలను శాసించబోతున్నాను నేను, ప్రధానమంత్రి రేసులో కూడా ఉంటాను అనే మాట అంటున్నారు కదా ఆయన. అక్కడ ఆయన అంటున్నారు, మరి ఇక్కడ ఈయన అభిమానులు జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా ప్రధానమంత్రి పార్టీలో ఉండబోతున్నాడు, మన ఫ్యాన్ గాలి చాలా గట్టిగా తగలాలి ఢిల్లీకి అనే మాట అయితే మరి జగన్మోహన్ రెడ్డి కూడా చెబుతున్నాడు కదా, ఢిల్లీకి ఫ్యాన్ గాలి తగిలిద్ది అంటారా?
ఫ్యాన్ బేరింగ్లు పాడైపోయినాయి,
అరే
ఫ్యాన్ బేరింగ్లు పాడైపోయినాయి. ఇంకా తిరిగిద్దో తిరగదో మీరే చెప్పాలి.
బేరింగ్లు పాడైపోతే వైండింగ్ గట్టిగా ఉంది కదా.
ఏమీ లేదు, ఫ్యాన్ అయితే తిరగట్లా. ఇంత ఎన్నిసార్లు మీరు బటన్ నొక్కినా కూడా ఆ ఫ్యాన్ పనిచేయట్లా, అయిపోయింది. ఐదేళ్ళు మాత్రం బాగా తిరిగింది, ఒకటిలో పెట్టినా కూడా ఐదు స్పీడ్తో తిరుగుతా తిరిగింది. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను అని చెప్పి వైఎస్ఆర్సీపీ రావద్దు ఏపీ అని చెప్పి కొత్త కొత్త slogans, bye bye hello A P బాబాయ్ వైఎస్ఆర్సీపీ అని చెప్పి ప్రజలు కూడా అంటున్నమాట వాస్తవం. అసలు బాయ్ బాయ్ అని చెప్పి సొంత చెల్లి చెప్తుంది కదా, షర్మిల చెప్తుంది, సునీతారెడ్డి చెప్తుంది, వివేకానంద రెడ్డి గారి భార్య చెప్తున్నారు, వివే ఇది విజయమ్మ గారు కూడా మా బిడ్డకు ఓటేయండి అంటుంది, మా బిడ్డ షర్మిలకు ఓటేయండి అంటుంది, కానీ మా దరిద్రుడు జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి అని చెప్పి విజయమ్మ చెప్పట్లా. నిజంగా ఇక్కడ ఏపీలో తెలంగాణలో లేదు, కానీ ఉంటే చంపేసేవాడు.
సరే అక్కడ దాకా ఎందుకులే కానండి మనకి చంపడం వీటన్నిటి దాకా ఎందుకు. కానీ ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి నిజంగా విదేశాలకు వెళ్తే తిరిగి వచ్చే పరిస్థితి ఉందంటారా?
రాడండి, వచ్చే ఛాన్స్ ఏడుంది? అతను నేను వెళ్తాను అంటున్నాడు, కానీ నేను మళ్ళీ వస్తాను అంటలా
అంటే జూన్ ఒకటిన తిరిగి వస్తానంటున్నాడు కదా.
చెప్తున్నాడు. ఇప్పుడు వస్తాను అని చెప్తే కానీ వీళ్ళు పాస్పోర్ట్ ఇయ్యరని ఆయన నమ్మకం. ఇప్పుడు నేను వెళ్తాను అంటే ఇయ్యరు, కానీ నేను ఈరోజు మే పదిహేను మర్చిపోయా, రేపే అనుకుంటా.
అవును, పదిహేనో తారీఖు పదిహేడో తారీఖు అంటున్నారు, వాళ్ళు తీర్పు ఉందంటున్నారు.
నాకు తెలిసి రేపు వెళ్తే ముప్పై తారీఖు వస్తాను అంటున్నాడు. పొరపాటున కర్మగాలి ఫ్లైట్ ఎక్కాడా ఇంకా రాడు. ఇంకా ఇప్పటిదాకా పార్టీ కోసం చాలా కష్టపడ్డారు, మీ సావు మీరు చావండి. నేను నా భార్య సేఫ్, నా పిల్లలు సేఫ్. వాళ్ళు పిల్లలు కూడా ఓటేయటానికి వచ్చినట్టు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు. మొత్తం అందరూ కలిసి వెళ్ళిపోతున్నారు. ఇంకా మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇంకా కనపడదు. కొంతమంది ఎవరైతే ఏదేలో అరాచకాలు సృష్టించారో, మంగళగిరి పార్టీ ఆఫీసు తగలబెట్టారో, గన్నవరం పార్టీ ఆఫీసు కానీ, మాచర్ల రెండుసార్లు tdp పార్టీ ఆఫీసు కానీ, నిన్న కూడా ఐదు కార్లు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కార్లు ధ్వంసం చేయటం కానీ, ఇవన్నీ జరిగిన తర్వాత ఇలాంటి వ్యక్తుల్ని మాత్రం భూమి మీద బతకనీయటం కూడా భూమికి భారం అని చెప్పి నేనైతే చెప్పగలను.
ముఖ్యంగా ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య మాట్లాడేటప్పుడు ఇంటర్వ్యూల్లో కొన్ని పదాలు అయితే వాడారు. అంటే బొంబాయి బొంబాయి ఎందుకైంది, ముంబై ముంబై, ఈ ఇలాంటి కొన్ని పదాలు వాడారు. అలాగే చూస్తేనేమో హత్య చేయలేదని చెప్పి అవినాష్ రెడ్డి చెప్పాడు కాబట్టి నమ్మాను, అలాగే చిన్నపిల్లాడు అతన్ని రాజకీయంగా సమాధి చేయాలని చూస్తున్నారు అంటూ చాలా సింపుల్గా అయితే ఆ ఆన్సర్లు ఇవ్వటం జరిగింది. అసలు ఎలా చూడాలంటారు ఈ చెన్నై చెన్నై ఏంటి, బొంబాయి ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటారు అసలుకి?
చెన్నైలో పోర్ట్ ఉంది కాబట్టి చెన్నై అయింది, బాంబేలో పోర్ట్ ఉంది కాబట్టి బాంబే అయింది, బెంగళూరులో పోర్ట్ లేదు కాబట్టి బెంగళూరు అయింది, హైదరాబాద్లో పోర్ట్ లేదు కాబట్టి హైదరాబాద్ అయింది. కానీ నేను మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి రాజధాని వైజాగే అవుతుంది.
అదే అక్కడ పోర్టు ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని చెబుతుంటే ఆయన పోర్టు ఉంటేనే అభివృద్ధి జరిగింది, లేకపోతే జరగదు అంటున్నాడుగా.
నేను ఉంటుంది అంట, కానీ అక్కడ ఉండదు. అవన్నీ ఉన్నాయి. చెన్నైలో పోర్ట్ ఉంది, అదేవిధంగా బాంబేలో పోర్ట్ ఉంది. కానీ నేను ఎక్కడ ఉన్నా కూడా నా నోటేమంటే మాట వచ్చింది, కానీ అక్కడ ఏమీ ఉండవు.
ఓ గ్రౌండ్ రియాలిటీ ఏం లేదంటారు.
గ్రౌండ్ రియాలిటీ ఏమి ఉండదు. ఎన్ని మాటలు. ఇంకా పసిపిల్లోడు పసిపిల్లోడు అని మాట్లాడుతున్నారు చూడు, అంటే
అంతే కదా,
ఆడవాళ్ళని లాగొద్దు అంటున్నారు, పసిపిల్లోడు పసిపిల్లోడు అంటున్నారు. అతను వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏ ఇటుగా ముద్దాయి అని చెప్పి సిబిఐ చెప్పిన తర్వాత మీరు పసిపిల్లోడు అని ఎట్లా మాట్లాడతారు?
ఎస్, అది కరెక్ట్ పాయింట్, అది కరెక్ట్ పాయింట్
ఇప్పుడు సిబిఐ వాళ్ళు పసిపిల్లోడు అని మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని పిలిచే హక్కు వాళ్ళకు ఉందిగా.
ఉంది.
మీరు ఎలా మాట్లాడతారు అవినాష్ రెడ్డిని పసిపిల్లోడు అని చెప్పి?
ఓకే, అది నెక్స్ట్ పార్ట్ అయితే కనుక ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే మనం చివరిగా ఒకే ఒక పాయింట్, జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళీ గెలిస్తే ఈ ల్యాండ్ లైటింగ్ చట్టాన్ని పూర్తిగా అమలు చేస్తానని చెప్పి మన విడదల రజనీ గారు కూడా చెప్పారు. అంటే మీ గుంటూరు టూ టౌన్ అభ్యర్థి అయిన విడదల రజనీ గారు కూడా చెప్పారు. ఎలా చూడాలంటారు మరి ఈ పరిస్థితి?
జగన్మోహన్ రెడ్డి కర్మగాలి జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి వచ్చాడు అంటే రాష్ట్రానికి అందరూ మర్చిపోండి.
ఇన్ని సంవత్సరాలు ఎట్టగో హైదరాబాద్లో బతుకుతున్నారు. మీ మిగతా వాళ్ళందరినీ కూడా పింఛన్లు వస్తాయి, పథకాలు వస్తాయి, ఇంకా ఆశపడకుండా అన్నీ తీసుకెళ్ళిపోండి. అరే ల్యాండే మీది కానప్పుడు ఇంకా పింఛన్లు ఎందుకు ఇస్తాడు, పథకాలు ఎందుకు ఇస్తాడు? ఇంకా నవరత్నాలు ఇక ఇంకేం ఉండవు. ఇంకా రాష్ట్రంలో రాష్ట్రానికి రాజధాని లేకుండా శ్మశానం శ్మశానం అని చెప్పి ఐదేళ్ళుగా మాట్లాడుతున్నారు. ఆల్రెడీ శ్మశానాన్ని చేశారు. అదే శ్మశానంలో సచివాలయం పెట్టుకొని మాట్లాడారు. వీళ్ళు కట్టిన ఒక్క కట్టడం కూడా ఏమీ లేకుండా అది చేస్తా ఇది చేస్తానని చెప్పి అక్రమంగా అయితే మాత్రం తన భార్య కోసం మాత్రం ఋషికొండ మీద ఐదు వందల కోట్లు.